చల్లనైన చూపు నువ్వే, మంచి గంధపు మాట నువ్వే, ముళ్ళ కంచెలన్నీ తెంచి పూల బాటవయ్యావే. మోయలేని హాయి నువ్వే, నన్నే మార్చిన మాయ నువ్వే, ముందు నువ్వు వెళ్తూ ఉంటే వెంట నీడనయ్యాలే. వేసవి వేడిలో లేతగాలై వచ్చావే, మమతే కురిసి మనసే తడిసెలే. నువ్వు నా జతగా ఉంటే బతికాని ధైర్యమై తెలిసెను ఇప్పుడిప్పుడే జీవితాన మాధుర్యమే. వింతగా నన్నే నేను మరచి తిని మురిసి తిని, నిన్న లేని మొన్న లేని వెన్నెల కురిసే, మదికొక మది దొరికే, కలతల కథ ముగిసే, అంతే లేని సంతోషాల కాంతులు విరిసే.